చిత్తూరు జిల్లా కోర్టు డౌన్ నుంచి సంతపేట వరకు రోడ్డు విస్తరణ పనులు చేపడుతున్న విషయం విదితమే. రోడ్డుకు ఇరువైపులా విస్తరణ పనుల్లో భాగంగా గుంతలు తీశారు. సోమవారం మధ్యాహ్నం సంతపేట కరుమారియమ్మన్ గుడి వద్ద నుంచి స్క్రాప్ను తీసుకుంటూ టెంపో Lakshmi theatre turning Pushpa kids world వద్దకు వస్తున్న నేపథ్యంలో ఆ టెంపో మలుపు తిరుగుతున్న సమయంలో అదుపు తప్పి రోడ్డు విస్తరణ పనుల్లో భాగంగా తీసిన గుంతలో చక్రాలు దిగిపోయింది. ఆ రెండు చక్రాలు దిగిపోవడంతో టెంపో ఒక్కసారిగా ఓ పక్కకు ఒరిగిపోయింది. స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. స్పందించిన ట్రాఫిక్ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని పరిస్థితిని పరిశీలించి వెంటనే క్రేన్ సహాయంతో గుంతలో ఒరిగిపోయిన ఆ టెంపోను సురక్షితంగా బయటకు తీసి గమ్యస్థానానికి చేరే విధంగా సహాయక చర్యలను చేపట్టారు. ఈ సందర్భంగా స్థానికులు ట్రాఫిక్ పోలీసులు చేసిన సేవలను అభినందించారు.